శివరాత్రి పర్వదినాన నేను నా సబ్స్క్రైబర్స్తో కలిసి శివుని యొక్క ఆలయాలకైతే వెళ్ళటం జరిగింది. సో వీళ్ళంతా నా సబ్స్క్రైబర్స్ అన్నమాట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు నాతో పాటు ఇలాగా యూట్యూబ్ ఛానల్లో వస్తానని చెప్పేసి ఇంత చక్కగా వీడియోకి వాళ్ళు వచ్చారంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా thanks అయితే చెప్తున్నాను. సో ఈ వీడియో ఎక్కడిది అనుకుంటున్నారా? పసుపు కుదురండి, అదే పసుపు ముద్ర టంగుటూరు దగ్గర ఈ ఊరు ఉంటుంది అండి. చిన్న పల్లెటూరు అండి. ఇది ఎంట్రన్స్ యొక్క ముఖద్వారం అనమాట. శివుని ఆలయంలోకి వెళ్ళటానికి ఎంతో అద్భుతంగా రూపొందించారండి, చాలా డెకరేషన్గా. సో మేమైతే ఈ డెకరేషన్ అంతా చాలా బాగా నచ్చిందని చెప్పి మేమంతా గ్రూప్ ఫోటో, గ్రూప్ వీడియో అనమాట ఇలా తీసుకున్నాము. మనం లోపలికి వెళ్ళాక మళ్ళీ బయటికి వెళ్ళాలంటే మళ్ళీ ఒక ముఖద్వారం అనేది ఉంటుంది కదండి. సో ఆ ముఖద్వారమే ఇదనమాట. సో ఈ రెండు ముఖద్వారాలు చూశాక లోపల ఉన్న టెంపుల్స్ అన్నింటినీ నేనైతే చూపిస్తున్నాను, చూసేయండి. ఇది ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆ టెంపుల్ అనమాట. సో లోపల చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తానన్నమాట. సో ఇది వచ్చేసరికి శనిగ్రహాలకు సంబంధించినది, నవగ్రహాలు, శనిగ్రహం అన్నాను సారీ, నవగ్రహాలకు సంబంధించినదనమాట. సో ఇక్కడ మళ్ళీ మనం ఒక పక్కకు వచ్చేసేస్తే నాగశిల అండి. ఇక్కడ పిల్లలు పుట్టని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ఏ పనైనా సరే కాని వాళ్ళు ఇక్కడ ఒక రోజు కనుక నిద్ర చేసినట్లయితే ఒక రాత్రి మీ పనులు అన్నీ సక్రమంగా సజావుగా అవుతాయని నాకు పోయిన సంవత్సరం చెప్పారండి. అది కూడా పోయిన సంవత్సరం మేము కొంతమందితో వచ్చి ఇక్కడ ఒక నైట్ నిద్ర చేయటం కూడా జరిగింది. సో మాకైతే బెటర్ ఫీలింగ్ అని అయితే అనిపించిందండి. సో మీకు కూడా బెటర్ అనిపిస్తే మటుకు ఈ పసుపు ముద్రకు రావటం మటుకు అసలు మర్చిపోవద్దు. సో నాకైతే చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా అనిపించింది. అందులో ఇంతమంది అసలు వస్తే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా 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 హ్యాపీగా ఉంది. సో ఇక్కడ చూస్తారు కదండి, తులసి కోట అమ్మవారు, తులసి అమ్మవారు అనమాట. ఈ ఒక అమ్మవారు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం అక్కడ యాగాలు కానీ యజ్ఞాలు కానీ చేయాలంటే మనకు హోమం అనేది కావాలి కదా. సో ఇక్కడ హోమానికి కూడా ఒక ప్రత్యేకమైన రూమ్ లాగా అరేంజ్మెంట్ చేశారండి. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. మేము పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఇక్కడే కూర్చొని శివుని యొక్క నైట్ టైము ఎదురుగా ఇటు సైడ్ పెట్టారండి, అభిషేకం చేస్తారు. ఇక్కడ ఏంటంటే నైట్ టైం అభిషేకం చేసేటప్పుడు శివలింగం రంగులు మారుతుందండి, ఇక్కడ స్పెషాలిటీ అది. సో ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఓం శాంతి వాళ్ళు శివుణ్ణి ఇలా డెకరేషన్ చేశారు. లోపల వైపున శివుడు యొక్క ఆలయం మొత్తం ఇలా ఉంటుంది. ఇందాక దాకా చూసిందండి అక్కడండి ఆ ఆలయాలండి మనం చూసింది. ఇటు సైడు ఇప్పుడు చూసిన ఆలయాలు అనమాట. సో చూసారు కదండి, లోపల ఎంతో విశాలంగా చూడటానికి ఆహ్లాదకరంగా ఎంతో ముచ్చటగా ఉందండి. సో మీరు మటుకు రావటం మర్చిపోవద్దు, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ ఒక్కో చోటుకు ఒక్కోసారి వెళ్తుంటారు, ఈ చోటు మటుకు అసలు మర్చిపోవద్దు. ఇక్కడ నేనైతే సెల్ఫీ వీడియో అయితే తీసుకోవటం జరుగుతుందండి. ఈ సెల్ఫీ వీడియోలో కూడా చూసారు కదండి, వెనక ఓం శాంతి వాళ్ళు నిర్మించారండి శివాలయాల్ని. అంటే శివుణ్ణి ఈ విధంగా వాళ్ళు బాగా నీట్గా అరేంజ్మెంట్ చేసి ఇక్కడ పెట్టుకున్నారు. మాకైతే బాగా నచ్చింది. మాతో పాటు మా ఫస్ట్ సబ్స్క్రైబర్ అనమాట. సో వీళ్ళే అనమాట. నెక్స్ట్ మనం గ్రూప్లో చూసాం కదా, సో వాళ్ళైతే హాయ్ చెప్తున్నారు, మీకే మీరు కూడా హాయ్ చెప్పండి. ఇక్కడ చూసారండి రాముల వారండి. ఇది లోపల శివుని యొక్క పసుపు ముద్రకు సంబంధించిన పసుపు కుదురు అంటారండి. ఇక్కడ ఏంటంటే రాముల వారు స్వయంగా వచ్చి ఇక్కడ పసుపు కుదురుతో అంటే పసుపు ముద్దతో శివలింగాన్ని తయారు చేశారట. ఇక్కడ ఉన్న చాలా ప్రతిష్టత అయితే ఇక్కడ ఉంది. నేను ప్రత్యేకంగా ఈ పసుపు కుదురు నుంచి నా నా దగ్గర ఒక బుక్ అయితే ఉందండి. ఆ బుక్లో ఉన్నది మొత్తం నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. మీరు ఒక మంచి వీడియో మిస్ అవుతారండి ఈ వీడియో మటుకు పూర్తిగా చూడకపోతే. ఇప్పుడు చూసారా శివుని శివునికి అభిషేక జలం వచ్చేదానికి ఎదురుగా ఇక్కడ అమ్మవారు ఉన్నారు, చూస్తున్నారు కదండి. చాలా అందంగా ఉన్నారు అమ్మవారు, చూడముచ్చటగా ఉన్నారు. నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం అవతల వైపుకి వచ్చేసేద్దాం. చూసారా లోపల వైపు ఎంత బాగుందో. సో వీళ్ళంతా మన సబ్స్క్రైబర్స్ అండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళంతాను. ఈ అవతల వైపు ఉన్నారు మా హస్బెండ్, మా బాబు. సో వాళ్ళు మీకు తెలుసు. వీళ్ళు మొత్తం మన సబ్స్క్రైబర్స్. ఇక లేచేసి మనం ఆ మొత్తం చక్కగా దర్శించుకున్నాము. ఇక లేచి మనం బయటికి వెళ్ళి ఒకసారి చూసుకుందాం అన్నట్టుగా అనుకున్నాం అనమాట. ఇక మనం లేచి వెళ్తున్నాం అనమాట. సో మనం వెళ్ళేటప్పుడు అటు వెళ్ళాలండి, ఇటు సైడ్ వెళ్ళిపోవాలి, వెళ్ళే దారి మటుకు ఇటు. సో మనం ఇట్లా వెళ్ళేటప్పుడు మళ్ళీ మనం మొదటికే వస్తాం. చూసారు కదండి. సో మళ్ళీ మనం మొదటికే వస్తామన్నమాట. ఈ వీడియో మధ్యలో ఇంకొక చిన్న వీడియో ఉంది, చూపిస్తాను. ఇది వచ్చిన తర్వాత అండి, మరి ఎలా వచ్చారనే దానికి మనం బయటకు వచ్చాక ఆ ముఖద్వారం నుంచి వచ్చాక ఇదేండి లంక పాయ అండి. అది ఆ వాటర్ అంతా లంక పాయ, సముద్రం అంటారు. సో ఇలా రావాలి. ఇక్కడ చూసారండి ప్రతి గోడకి ఒక్కొక్క శివలింగం అనేది ఉంటుంది. చాలా ప్రత్యేకత అండి ఇక్కడ. సో చాలా మంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టారు, కానీ ఈ వీడియో మటుకు పెద్దగా ఎవరు పెట్టలేదు దీని గురించి. మందే ఫస్ట్ వీడియో అయి ఉండొచ్చు, పెద్దగా ఎక్కడా లేదండి. చూడండి ప్రతి గోడకి శివలింగం శివలింగం అనమాట. ఓం నమశివాయ అనుకుంటూ చక్కగా ప్రశాంతంగా ఆ రోజు నూట ఎనిమిది సార్లు కదండి, వెయ్యి సార్లు అయినా అనుకుంటూ చక్కగా నిద్రించుకోకుండా అలాగా జపం చేసుకుంటూ ఉండొచ్చు. అంత ప్రశాంతంగా ఉంటుందండి ప్లేస్. నైట్ టైం మటుకు ఇక్కడ భోజన వసతి ఉంటుంది, అలాగే డ్యాన్సెస్ ఉంటాయి. అటు సైడ్ మొత్తం అంతా కూడా బాగా క్లీన్ చేసి పెట్టారండి. అక్కడ వాటర్ వసతి, ఫుడ్ వసతి అంతా ఉంటుందండి. నైట్ టైం కనుక జాగరణకి వచ్చిన వాళ్ళకి ఫుడ్కి ఇబ్బంది లేదండి, వాటర్కి ఇబ్బంది లేదు, పనుకోవడానికి ఇబ్బంది లేదు. ఆలయంలో పనుకోవచ్చు, లేదా అటు సైడ్ అక్కడ ఒక రూమ్స్ ఉన్నాయండి. మీకు ఎదురుగా అక్కడ కార్ దగ్గర అలా కనిపిస్తుంది, లేదా అక్కడ కూడా ఉండొచ్చండి. వాళ్ళు రూమ్స్ ఇస్తారు, అక్కడ కూడా ఉండొచ్చు. అక్కడ ఎదురుగా బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, అదని అన్నారు. మరి అదో కాదో కూడా నాకైతే తెలీదు, వాళ్ళు చెప్పడం అలా అనమాట. సో ఇక మనం మళ్ళీ అదంతా తిరిగేసేసుకొని అందరం కలిసి వచ్చామన్నమాట. సో నేనైతే ఫాస్ట్గా రావటం జరిగింది. సో వీళ్ళిద్దరు ఆగటం వల్ల నేను వీళ్ళకి మటుకే వీడియో తీయాల్సి వచ్చింది. సో ఇదండి మళ్ళీ ఎంట్రన్స్ ముఖ ద్వారా మళ్ళీ ఒక్కసారి చూసేసుకుందాం.
బాగుందండి. సో మీకు పసుపు ముద్ర బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోకండి. సో మన సబ్స్క్రైబర్స్ మళ్ళీ ఇంకొకసారి చూసేసేయండి. హ్యాపీ కదా మీ అందరికీ? చాలా చాలా హ్యాపీ అండి అందరికీ. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్తో మనం ఒక్కసారి ఏ వీడియో కన్నా వాళ్ళని వచ్చి పిలిచి కానీ మనం వాళ్ళతో సెలబ్రేట్ చేసుకునేది కానీ మనకి చాలా హ్యాపీగానే కదండి ఉండేది. సో అందుకని మళ్ళీ ఫస్ట్ మీకు ఏ వీడియోతో చూపించానో మళ్ళీ అదే వీడియో ఇంకొకసారి చూపిస్తున్నాను. సో విసుక్కోకుండా మటుకు చూడండి ప్లీజ్. సో మళ్ళీ ఫస్ట్ వచ్చిన వీడియోలకి అయితే మనం వచ్చేసేస్తున్నాం. One two three go. So ఈ వీడియో నాకు చాలా చాలా బాగా నచ్చింది. Thank you so much.